సభకు నమస్కారం.
ఒక రెండు అక్కడ పెట్టేసి
నా కవితా శీర్షిక ఎర్ర కాలువ. రెక్కల కష్టం నెర్రెలు పాలిన నేలపాలవుతుంటే దిగులుతో చేతికొచ్చిన పంట ఎర్ర కాలువై వెక్కి వెక్కి ఏడుస్తోంది.
చల్ల
ఆరుగాలం శ్రమ ఆవిరైపోతుండగా తననే నమ్ముకున్న రైతన్న కంట కన్నీళ్లు చూడలేక తడారిన పొలాలు తల్లడిల్లుతున్నాయి. నిండుగా పారిన కాలువలు నిండుకోవడంతో గుండె రాయి చేసుకుంటున్న అన్నదాతలు చూసి ఆర్తి చెందుతున్నాయి పంట పొలాలు.
అది అయిపోయింది.
గిట్టుబాటు మాటేమో కానీ పెట్టుబడి కళ్ళ ముందు తెరలవుతుంటే చేసేదేమీ లేక తెల్లబోతున్నాయి పచ్చని పైరులన్నీ.
అది చేసినాం సార్, అది అయ్యి అంటే ఉన్నాయి సస్పెన్షన్. అది అయ్యి ఉంది, అంటే దానికి ఒక వాట్సాప్ గ్రూప్ పెట్టి ఆ న్యాయ నివేదికలు పంపించిన సార్.
రైతు కంట ఎర్ర కాలువలు పారనీయకుండా వర్షించు వానదేవుడా వారిని కరుణించు.
అది ఏడైతే కుదరదు దానికోసం చేసిన. ఇప్పుడు దాంట్లో ఫస్ట్ ఏంటంటే గంజి దొరకకపోతే కాదు.
కష్టాల కడిలో చిక్కుకున్న రైతన్న పక్షాన నాయకుడు వినాయకుడై, కష్టాల కడిలో చిక్కుకున్న రైతన్న పక్షాన నాయకుడు వినాయకుడై దేశ వెన్నెముకను నిలబెట్టాలని, వ్యవసాయాన్ని పండుగ చేయాలని ప్రాధేయపడుతున్నాయి పంటలన్నీ. Thank you sir.
సామాజిక సమస్యను తన కవితా వస్తువుగా మలుచుకున్నటువంటి ఛత్రపతి గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇప్పుడు రెబ్బ మల్లికార్జున గారు, ఆ తర్వాత బండిరాల శంకర్ గారు తన కవిత వినిపిస్తారు. శ్రీ రెబ్బ మల్లికార్జున గారు మన ఆత్మీయ భారతి లోపల వారు ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారిని ఆహ్వానిస్తున్నారు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలతో నమస్కారం. కవితా శీర్షిక క్రోధి. నా మస్తిష్కములో ఊహలు కోకిలలా అరుస్తున్నాయి, హృదయంలో పరిమళాలు మల్లియలా గుబాలిస్తున్నాయి. గొంతమ్మే కోరికల కాదు, గొంతెత్తే కోకిలలా. అందుకే వసుధ నిండా సుధను నింపే మధుర ఉగాదులంటే ఇష్టం. కోకిలలు కూయనిది ఎప్పుడు? గుండె నిండా ఆమని ఉంటే ఇదే సమయమని కోకిల కూయదా? జీవితములో చేదు ఏదో, తీపి ఏదో, కాకి ఏదో, కోకిలేదో, మోడు ఏదో, మానేదో, ఉషస్సేదో, తమస్సేదో తెలిపే ఋతుభేదం. చైత్రములో శిశిరం, హేమంతంలో గ్రీష్మం, ఏది ఋతుభంగం? ఎప్పుడైనా ఉందా మనం చేసే పనుల్లో ఉందా? కాలం నేర్పిన క్రమశిక్షణ ఏది? ఎప్పుడు ఏదో వ్రతభంగమే. హృదయము నిండా ఉదయపు పూలు పూస్తే, ఊహల గది నిండా ఉగాదులు గాదెలు నింపుకో. చైతన్య రథమెక్కి జీవితమంతా యాత్ర సాగించు.
కళ్ళ నిండా కలలు కను, వర్తమానమును ప్రేమించు, భవిష్యత్తును ఆరాధించు, మనుషుల్లోని హంగులను ద్వేషించు, మనుషుల అంతరంగాల హరివిలను అన్వేషించే వరకు. ఓ క్రోధి, ఇకపై ఈ జగతి గమనం మారాలి. ధన్యవాదాలు.
కాలగమనాన్ని తన కవితలో మీకు ఒప్పుకున్నారు. అంటే మన చావు పుట్టుకలు ఇరువడ్డుల వంటివి, నిత్య ప్రస్థానం తప్పుతుందా మృత్యుతీరం చేరేదాకా అన్నట్టుగా. కాబట్టి కాలగమనంలో నిరంతర ప్రవాహము అది అనివార్యంగా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి అలాంటి కవితను రెబ్బ మల్లికార్జున గారు వినిపించారు. ఇప్పుడు శ్రీ బండిరాల శంకర్ గారు వారిని తన యొక్క కవితను వినిపించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బండిరాల శంకర్ గారు మంచి గాయకులు. ఎందుకంటే వాగ్గేయకారులకు అడ్వాంటేజ్ ఏంటంటే వాళ్ళే రాసుకుంటారు, వాళ్ళే వాడుకుంటారు కాబట్టి ఇబ్బంది లేదు. కాబట్టి మా శంకర్ సార్ కూడా ఇప్పుడు ఒక మంచి కవిత వినిపిస్తారు, ఆహ్వానిస్తున్నాం.
నా కవితను వినిపించే ముందు సోదరి రాపోలు అరుణాస్వామి గారు పద్యాన్ని పంపించారు, సభను సంబోధించేది చదవాలనిపిస్తుంది నాకు. కంద పద్యము. సభకు నమస్కారములు, సభకు నమస్కారములు, సభకధిప గురువులతిథులు సత్కవులకుని, సభ నిర్వాహకులకునే సభాముఖమున తెలిపెద సన్నుతులివియే, సభాముఖమున తెలిపెద సన్నుతులివియే. చక్కటి పద్యము. సభకు అందరికీ నమస్సులు తెలియజేస్తూ నా కవిత శీర్షిక క్రోధినామ సంవత్సరానికి స్వాగతం. క్రోధినామ సంవత్సరం అనగానే కోపం వస్తుంది సంవత్సరానికైనా మొదలు అనిపించింది. మరి కోపం ఏమైంది రావాలి? కోపం ఇంకా పెద్దలు మాట్లాడుతూ కోపం రావాల్సిందే, దాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి. అదేవిధంగా క్రోధినామ సంవత్సరం ఏం చేస్తే బాగుంటుందని చెప్పి ఆ క్రోధినామ సంవత్సరం నేను స్వాగతం చెప్పాను. స్వాగతం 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 స్వాగతం, నవయుగానికి స్వాగతం, యువశకానికి స్వాగతం, స్వాగతం స్వాగతం, నవయుగానికి స్వాగతం, యువశకానికి స్వాగతం. నవనవోన్నత వత్సరం శ్రీ క్రోధికిదే నా స్వాగతం, శ్రీ క్రోధికిదే నా స్వాగతం. మనుజులను రక్షింపనెంచగ ధనుజులను శిక్షింపబోని, మానవత్వము మహిని పెంచగా దానవత్వము మదమడంచగా, మానవత్వం మహిని పెంచగా దానవత్వం మదమడంచగా, వసుధపై ఉదయించనున్న క్రోధికిదే నా స్వాగతం, క్రోధికిదే నా స్వాగతం.
కొన్ని ఉన్నాయి సార్, ఇంకా ఉంటాయి కాబట్టి.
దేశమంటే మట్టి కాదని, దేశమంటే మనుషులంటూ ఎన్నడో గురజాడ చెప్పగా మరచిపోయిన మందమతులకు బుద్ధి చెప్పగా భువికి రమ్మని, బుద్ధి చెప్పగా భువికి రమ్మని క్రోధికిదే నా స్వాగతం, క్రోధికిదే నా స్వాగతం. ఆడబిడ్డల జీవితాలతో ఆడుకొను ఆంబోతులందరి, ఆడబిడ్డల జీవితాలతో ఆడుకొను ఆంబోతులందరి పీక నులిమి పీచమడచి అవని నేలే ఆదిశక్తిగా అవతరించి ఆదుకొనుటకు క్రోధికిదే నా స్వాగతం, క్రోధికిదే నా స్వాగతం. ప్రజాస్వామ్యపు విలువలన్నీ మచ్చుకు లేకుండా చేసి, ప్రజాస్వామ్యపు విలువలన్నీ మచ్చుకు లేకుండా చేసి, స్వార్థ చింతన స్వప్రయోజన మార్గమే తమ ధ్యేయమనడి, స్వార్థ చింతన సప్రయోజన మార్గమే తమ ధ్యేయమనడి అక్రమార్కుల ననచివేయగ క్రోధికిది నా స్వాగతం, అక్రమార్కుల ననచివేయగ క్రోధికిదే నా స్వాగతం, క్రోధికిదే నా స్వాగతం, క్రోధికిదే నా స్వాగతం. భారత్ మాతా కీ జై.
క్రోధినామ సంవత్సరం పైన గురుతర బాధ్యత పెట్టారు. ఈ సంవత్సర కాలం అంతా ఏం చేయాలో కాబట్టి అలాంటి అంటే కవి ఏం ఆశిస్తున్నాడు వచ్చేటువంటి కాలం లోపల, అది శంకర్ సార్ గారు గొప్పగా ఆవిష్కరించారు. ఇప్పుడు మన పెసర వేణుగోపాల్ రెడ్డి గారు, నారాయణ సార్, మిగతా పెద్దలు శంకర్ సార్ గారిని కవి సత్కారం చేస్తారు. సార్ కొంచెం ఉదయమే వచ్చారు, కొన్ని పనులలో ఉండడం వల్ల వారు అనివార్యంగా వెళ్ళాల్సి వస్తుంది. ఆ వేదిక క్షమించాలి. శ్రీ బండాల శంకర్ గారు సాహిత్య కార్యక్రమంలో దశాబ్దాలుగా, దాదాపుగా 2 దశాబ్దాల పై చిలుకగా సార్తో కలిసి.
సభకు నమస్కారం. మిత్రులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. నా యొక్క కవిత శీర్షిక వాన వరద. మృగశిర కార్తె నుండి పుష్యమి కార్తె దాకా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసిన కనుచూపు మేరలో కనిపించని వాన.
ఆరుద్ర కార్తెలో నాటిన విత్తనం మొలకెత్తలేక మొత్తుకున్న జాడలేని వాన. పునర్వసు కార్తెలో ఓ ముసురొచ్చింది, బీజం మొలకెత్తింది. ఆకు ఆయుష్ పోసుకునే తరుణంలోనే పిలవని పేరంటంలా వానొచ్చింది. ఎంతలా అంటే ఇంతింతై వటుడింతైనట్లు కుండపోతగా కుంభవృష్టిగా. వాన వరదయింది, వరద వాగైంది, వాగు నదయింది, వీధులన్నీ జలమయమయ్యాయి, చెరువులు మత్తడి దుంకాయి, పంట పొలాలు నీట మునిగాయి, రోడ్లన్నీ తెగిపోయాయి, ఊళ్ళకు ఊళ్ళే ఊడ్చుకుపోయాయి, జనజీవనం స్తంభించిపోయింది. ఓ వాన, నీకు మా మనుషుల్లాగే అనావృష్టి అతివృష్టి, కృంగిపోవడం పొంగిపోవడంలా. ధన్యవాదాలు.
కాలానికి మనిషికి ఉండేటువంటి సమన్వయాన్ని లేదా వాటి పోలికను మరి గొప్పగా ఆవిష్కరించారు బయ్యన్ గారు. వారికి వేదిక ధన్యవాదాలు చేస్తూ తర్వాత మర్రి జయశ్రీ గారు తమ కవితలు వినిపిస్తారు. మోత్కూరు ప్రాంతవాసి, ఉపాధ్యాయురాలు, అదేవిధంగా ప్రజాభారతికి ప్రధాన కార్యదర్శిగా సేవలు అందించారు.
సభా సరస్వతికి నమస్సులు. అందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ నా కవితా శీర్షిక మలిసంధ్య. సంతానమే సిరి సంపదలు, వారి సంతోషమే తమదని మురిసిపోతూ ఎన్నో ఆటుపోటులకు గురి అయినా జీవిత నావను అలవోకగా ఆవలి తీరం చేర్చిన పెద్దల అనుభవాలే మనకు దారి దీపాలు, జాగ్రత్తలను జాగృతి చేసే వెలుగు రేఖలు. జీవన పయనాన్ని పరిపూర్ణం చేసుకొని రెండో బాల్య దశలోకి జారుకున్న పుణ్యమూర్తులు, కంటి చూపు కరువైనా కదలికే కష్టమైన తన వంశవృక్షం మరింత వేళ్ళూనుకోవాలని తపించే ప్రేమమూర్తుల శ్రమను గుర్తించని నేటి తరం పోషణ భారం అనే భ్రమతో వృద్ధాశ్రమాలకు పంపుట భావ్యమా? మనము రేపటి వృద్ధులమేనని మరువమా? తమ అనుభవ సారంతో క్లిష్ట సమస్యలను తీర్చే జ్ఞాననిధులని, భావితరాలకు బంగారు బాటలు వేసే నిర్దేశకులని భావిస్తూ రాలిపోయే పండుటాకులను ఆదరించడమే మన జీవితానికి అర్థం. మలిసంధ్య సంతోషాలే కదా జీవన సాఫల్యం. ధన్యవాదాలు.
జీవన సాఫల్యత ఎట్లా జరుగుతుందనేటువంటి తన కవితను ఆవిష్కరించినటువంటి జయశ్రీ గారికి వేదిక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు బోళ్ళ హనుమంత్ గారు తమ కవితను వినిపిస్తారు. వారిని ఆహ్వానిస్తుంది. ఎర్ర చైతన్యం ఎలా పారుతుందో తన కవితలో ఇప్పుడు చూడాలి. హనుమంత్ అన్న గారి కవితలు.
సభకు నమస్కారం. ఇక్కడ విచ్చేసిన కవిమిత్రులందరికీ నమస్కారం. నా కవితా శీర్షిక భారత్ మాత కీ జై. ధర్మాన్ని రక్షించే ధర్మదేశం నాది, ధర్మాన్ని రక్షించే ధర్మదేశం నాది, ప్రాణం కన్నా మానం మిన్న అని తలచిన పుణ్యభూమి నాది, పరదేశీయులను పౌరుషంతో ప్రారదోలిన వీరభూమి నాది, భారత్ మాతకి జై అని స్తుతించబడ్డ భాగ్య సీమ నాది. భారత్ మాతకు నమూనాగా జన్మించిన కుకీ జాతి బిడ్డను నేను, భారత్ మాతకు నమూనాగా జన్మించిన కుకీ జాతి బిడ్డను నేను. స్వదేశీయుల చేతుల్లో బట్టలు ఊడదీయబడి నడి బజారులో నగ్నంగా ఊరేగింపబడిన భారత స్త్రీని నేను. స్వదేశీయుల చేతుల్లో బట్టలు ఊడదీయబడి నడి బజారులో నగ్నంగా ఊరేగింపబడిన భారత స్త్రీని నేను. ఏం జరిగిందో, ఎవరు ఎవరికి అన్యాయం చేశారో తెలియదు నాకు. ఏం జరిగిందో, ఎవరు ఎవరికి అన్యాయం చేశారో తెలియదు నాకు. మత మౌఢ్యంతో నా దేహంపై వికృతానందంతో వేల మంది ముష్కరులకు రాజ్యమే హక్కులు కల్పిస్తే ఆడదాన్ని అనే మాటను మరచి శక్తిహీనమై దీనంగా, ఆడదాన్ని అనే మాటను మరచి శక్తిహీనమై దీనంగా చేతులు జోడించి భారతమాత భంగిమను తలపించే విధంగా అచేతనంగా ఊరేగింపబడ్డ నాకు ధర్మదేవత కానీ భారత సైన్యం కానీ గుర్తుకు రాలే. తడియారిన నా కళ్ళకు ఏడవాలని కానీ సిగ్గుపడాలని కానీ అనిపించలేదు. తడియారిన నా కళ్ళకు ఏడవాలని కానీ సిగ్గుపడాలని కానీ అనిపించలేదు. నేను ఒక నగ్నంగా ఉన్న దేశ ప్రతిష్టను, నేను ఒక నగ్నంగా ఉన్న దేశ ప్రతిష్టను ప్రతిబింబించే భారత మాతను. అయినా నగ్నమైంది నేను కాదు, అయినా నగ్నమైంది నేను కాదు, నగ్నమైంది నేను కాదు, మొత్తం దేశం నగ్నమైంది. నాకిప్పుడు సిగ్గే లేదు. అయినా నాకెందుకు సిగ్గు, మీకే సిగ్గు లేనప్పుడు. అయినా నాకెందుకు సిగ్గు, మీకే సిగ్గు లేనప్పుడు. మానవత్వంతో స్పందించే ప్రతి భారతీయుడిలో నేనుంటాను, నేను ధైర్యంగా ఉంటాను. భారత్ మాతకి జై.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.